హాయ్ అండి, welcome to our channel. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా లాంగ్ వీడియోస్ వ్లాగ్స్ స్టార్ట్ చేశాను. ప్రతిరోజు ఒక వ్లాగ్ అనేది నేను రిలీజ్ చేస్తాను నా ఛానల్లో. ఇది వచ్చేసి ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ 5:30. ఇంకా రోడ్డు అంతా అమానుషంగా ఉంది, ఇంకెవరో నిద్ర లేవలేదు. అంటే ఈరోజు ఫ్రైడే కదా, మనకు కొంచెం ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది కదా అని చెప్పి త్వరగా లేచాను. ఇంకా ఇల్లంతా తడిగుడ్లు పెట్టుకోవాలి, ఆ పని ఉంటుంది కదా, పూజ చేసుకోవాలని చెప్పి. ఇదైతే తూర్పు వైపు గుమ్మం. మనం పొద్దున్నే లేవగానే తూర్పు వైపు గుమ్మం తలుపు తీసి దండం పెట్టుకుంటే చాలా మంచి జరుగుద్ది. ఇంకా వంటగది పరిస్థితికి వస్తే నైట్ తోడుపెట్టిన పెరుగు అనమాట ఇది. మన స్వచ్ఛమైన గేదె పాలు ఇక్కడ అమ్ముతున్నారు మన ఇంటి పక్కనే. లీటర్ వచ్చేసి 80 రూపాయలు తీసుకున్నారు. పెరుగు కూడా చాలా గట్టిగా తోడుకుంటుంది, బాగుంటున్నాయి. ఇంక ఈ మ్యాంగోస్ వచ్చేసి ఈ సంవత్సరం మన ఇంటికి వచ్చిన ఫస్ట్ బంగినపల్లి కాయలు అనమాట. ఫస్ట్ ఇవాళ పూజలో పెట్టి దేవుడి దగ్గర, తర్వాత మనం
టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అయితే మనం ఇప్పుడు ఇల్లు స్టార్ట్ చేద్దాం క్లీన్ చేసుకోవడం. అయితే గిన్నెలు నైట్ ఒక్కొక్కసారి నేను మ్యాక్సిమం ఎక్కువ నైటే వంటగది క్లీన్ చేసేసి పెట్టుకుంటా. అంటే తుడవడం అంటే ప్రతిరోజు మార్నింగ్ తుడుస్తాంలేండి. ఇంక గిన్నెల విషయానికి వస్తే పొయ్యి కానీ గిన్నెలు కానీ నైట్ 10 అయినా 11 అయినా క్లీన్ చేసి పెట్టుకుంటే చక్కగా మనం మార్నింగ్ వంటగదిలోకి వచ్చేటప్పటికి ఫ్రెష్గా ఏ పనైనా ఎంత పనైనా చేసుకోవాలనిపించే అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట నైట్ క్లీన్ చేసేసుకుంటే. ఒక్కొక్కసారి ఇంకా బద్దకించినప్పుడు ఇలాగ వదిలేస్తాను, ఇంకా తెల్లారే తోమానమాట. పైగా ఈరోజు ఫ్రైడే ఒకటి, ఇంకా అలాగ పూజ వరకు కూడా గిన్నెలు అందులో ఉంచితే నాకు మనశ్శాంతి ఉండదన్నమాట. అందుకే పొద్దున్నే లేవగానే ఇంకా వీటి పని చూసుకుంటాను. నార్మల్గా అయితే నేను అనుకుంటాను ఎప్పుడు ఫ్రైడే కాకుండా థర్స్డే ముందు రోజు మనం ఈ తడిగుడ్లు అవి పెట్టేసుకోవాలని అనుకుంటాను. కానీ ఎందుకో అలా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే మనం గురువారం చేసుకున్న పొద్దున్నే మళ్ళీ శుక్రవారం చేయలేదే అన్న ఫీలింగ్ నా మైండ్లో తిరిగేద్ది అనమాట. అందుకని నేను శుక్రవారం ప్రతి శుక్రవారం నేను ఇలా మార్నింగే తడిగుడ్లు పెట్టుకుంటా. అయితే మనం తడిగుడ్లు పెట్టుకునేటప్పుడు వాటర్లో ఇలా కళ్ళుప్పు వేసుకుని మనం ఇల్లంతా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇది అందరికీ కొంచెం తెలిసిన విషయం అయి ఉండొచ్చు. కళ్ళుప్పుతోటి తడిగుడ్డ పెట్టుకుంటే మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉంటాయి, చాలా మంచిది కూడాను. ఇంకా స్టార్ట్ చేసాను, ఇల్లంతా చకచకా పెట్టేసుకున్నాను. నేను పెట్టేటప్పటికి తెల్లారిపోయింది కూడా ఇవన్నీ చేసుకునేటప్పటికి. అయితే నా ఛానల్లో ఇప్పటివరకు కూడా షార్ట్స్ పెట్టాను, లాంగ్ వీడియోస్ బాగా తక్కువ అనమాట, ఎప్పుడో కానీ పెట్టలేదు. ఇంకా డైలీ వ్లాగ్స్ ఎందుకు పెట్టకూడదు, అవి కూడా పెట్టవచ్చు అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. ఇంకా దేవుడి సామాను కూడా తోమేసుకున్నాను. తడిగుడ్లు పెట్టడం క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి సామాను ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకున్నాను. మామూలుగా అయితే శుక్రవారం చేసుకోకూడదు, ఆ ముందు రోజే తోమేసుకోవాలి దేవుడి సామాను అంటారు. కానీ నేను ఎప్పుడు శుక్రవారమే క్లీన్ చేసుకుంటాను. ఎందుకో నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఎవరో గట్టిగా చెప్తేనే తప్ప నేను మారేలా లేననమాట ఆ రోజు తోమకూడదని. ఇంకా అవి కూడా క్లీన్ చేసుకున్న తర్వాత పువ్వులు వచ్చాయి. దేవుడి దగ్గర పువ్వులు కావాలి కదా, ఫ్రైడే ఫ్రైడే వస్తూ ఉంటాడు ఆయన పువ్వులు అయినా. ఇవన్నీ వచ్చేసి 20 రూపాయలకి ఇచ్చారు, బాగా ఇచ్చారు. ఇవి నాటు గులాబీలు, నాటు గులాబీ కాదు చిట్టి గులాబీలు అనమాట. అందులో కొంచెం లిల్లీ పువ్వులు వేసి ఇచ్చాడు. అయితే చామంతి పువ్వుల గురించి అడిగాను కానీ చామంతి పువ్వులు రావట్లేదంట. నేను అన్నాను వాడపల్లిలో చామంతి పూలు అర కేజీ 50 రూపాయలు, అందరూ కవర్ల నిండా పట్టుకెళ్ళిపోతున్నారు, చామంతులు దొరకట్లేదు అంటున్నారు ఏంటండి అన్నాను. ఆయన ఏదో మనకు తెలియనట్టుగా లేదండి రావట్లేదండి అని చెప్తున్నాడు. వాడపల్లిలో చూసారు కదా, వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఉంటే అలా తెలుస్తుంది అసలు ఎన్ని చామంతి పువ్వులో ఏంటి అర కేజీ 50 50 అని పెద్ద పెద్ద కవర్ల నిండా వేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఈ ఫ్లవర్స్ అయితే ఇంక దేవుడి దగ్గర తీసుకుని కాసేపు రిలాక్స్ అవుదామని కాఫీ పెట్టుకున్నాను. నేను ఒక్కదాన్నే ఉంటే కాఫీనే పెట్టుకుంటాను. ఇంకా ఒకళ్ళు ఇద్దరు ఎవరైనా ఉంటే ఎవరైనా ఉన్నప్పుడే టీ పెడతాను. ఎందుకంటే టైం ప్రాసెస్ ఎక్కువ కదా, టీ మరగాలి చేయాలి. కాఫీ అయితే గొడవ ఉండదు, చక్కగా ఒక్కదాన్ని ఉన్నప్పుడు కాఫీ పెట్టుకుని తాగుతూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం నాకు టీ అంటేనే ఇష్టం ఎక్కువ, ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తాను అనమాట టీ. కాఫీ ఇంకా అప్పుడప్పుడు ఇలా రేర్ అనమాట, ఎవరు లేనప్పుడు ఒకదాన్నే ఉంటాను కదా, అలాంటప్పుడు కాఫీ పెట్టుకుని తాగుతాను. ఇక నేను పని చేసుకునేటప్పుడు నాకు ఎవరు అడ్డు ఉండకూడదు అనమాట. ఇక ఇలా ఫ్రైడే మాత్రం ఇంట్లో ఎవరు ఉండకుండా చక్కగా క్లీన్ చేసుకోవడానికి నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఓ పక్క నుంచి తడిగుడ్డలు పెట్టుకొస్తుంటే ఇంకో పక్క నుంచి తొక్కుంటూ వచ్చేసారనుకో నాకు మెంటలు వచ్చేద్ది అనమాట. అందుకని ఎవ్వరు లేనప్పుడే పెడతాను నేను తడిగుడ్లు అవన్నీ. ఇలా చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఇలాగ టీ కానీ కాఫీ కానీ కడుపులో పడితే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఎందుకంటే ఇంట్లో చిన్న పనైనా పెద్ద పనైనా చేసినప్పుడు వేడివేడిగా టీ పెట్టిస్తే ఆహా ఇంకా హుషారు ఎక్కువ వచ్చేద్ది. అంటే టీ తాగేవాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆ వాల్యూ. చిన్న పనైనా పెద్ద పనైనా టీ తాగితే ఇంకా స్పీడ్గా స్పీడ్గా చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా స్నానం చేసి వచ్చేసి పూజ అయితే రెడీ చేసుకున్నాను నేను పూజకి. అయితే ఫ్రైడే పూజ చేసుకున్నప్పుడు మాత్రం లక్ష్మీదేవి అష్టోత్తరం చదవడం అలవాటు నాకు. అంటే ఏ రోజు ఏ దేవుణ్ణి కొలిస్తే ఆ అష్టోత్తరం చదువుతాను. మామూలు సోమవారం అయితే శివుడి అష్టోత్తరం, గురువారం అయితే సాయిబాబా అష్టోత్తరం, మంగళవారం అయితే ఇలాగ ఆంజనేయ స్వామి అష్టోత్తరం. ఇలా ఏ రోజు అంటే డైలీ పూజ చేసుకుంటాను. శుక్రవారం కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. డైలీ నార్మల్గా దీపం పెట్టుకుని అష్టోత్తరం చదువుకుని దండం పెట్టుకుంటా. ఫ్రైడే అంటే కొంచెం ఇంట్లో పనితో పాటు పూజ కూడా హెవీగానే ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను. ఇంక లేవగానే నేను పొద్దున్న భక్తి ఛానల్ పెడతా టీవీ డైలీ కూడా. డైలీ భక్తి ఛానల్ పెట్టి ఇంక అందులో వచ్చే అష్టోత్తర నామాలు మనకి భక్తి ఛానల్ చూసేవాళ్ళు తెలుస్తుంది. అక్కడ మనం పైన వాళ్ళు చెప్పేదంతా కూడా మనకి లెటర్స్ రాస్తారన్నమాట. దాంతోపాటు నేను పని చేసుకుంటా ఆ అష్టోత్తరాలు చదువుతూ ఉంటాను అనమాట పూజ అయ్యే వరకు. ఇంకా ఇంటి పని నార్మల్గా అయితే ఇంటి పని చేసుకుంటా అష్టోత్తర నామాలు అలా చదువుతూ ఉంటాను. ఫ్రైడే అయితే కాసేపు కూర్చుని భక్తి ఛానల్లో అలా చదువుతూ ఉంటాను ఆ అష్టోత్తర నామాలు కూడా. ఇంకా గుమ్మాలు కూడా పసుపు కుంకుమ రాసేసి పూజ కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ కూడా పూజ చేసుకున్నాను, ఇంకా అయిపోయింది అనమాట పూజ అనేది. ఈరోజు ఎందుకో చాలా త్వరగా కంప్లీట్ అయింది అనిపించింది నాకు, మరి ఎందుకో తెలియలేదు.
ఇంకా ఇప్పటికే టైం మనకి 9 దాటిపోయింది, 9:30 అలా అయింది. అయితే టిఫిన్ ఒక్కదానే కదా చేసుకోవడానికి బద్ధకం వచ్చి ఉడిపి హోటల్ నుంచి టిఫిన్ ఆర్డర్ పెట్టాను.
ఇడ్లీ 2 ఇడ్లీయే టిఫిన్ ఆర్డర్ పెట్టాను అనమాట. వేడి వేడి సాంబార్, నాకు సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. సాంబార్ ఇడ్లీ పెట్టాను. Udupi hotel pure veg hotel అనమాట. ఇక్కడ రాజమండ్రి కోటిపల్లి బస్ స్టాండ్ వెనకాల ఉంటుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఓన్లీ వెజ్ దొరుకుద్ది. 2 ఇడ్లీ 93 రూపాయలు అంట. మా ఊర్లో 10 రూపాయలకి 3 ఇడ్లీ 4 ఇడ్లీ వస్తాయి. 2 రకాల చట్నీలు వేస్తాడు. ఇక్కడ అక్కడైతే చక్కగా 10 రూపాయలకి 2 బజ్జీలు, 10 రూపాయలకి 2 ఇడ్లీలు అలా తిని వచ్చి ఇంక ఇక్కడ ఎలా తినాలంటే అమ్మో అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, తినాలి. బతకాలంటే ఇష్టమైంది తినాలి. నేను అలాగే ఇంకా నాకు ఇష్టమైంది నేను తింటాను, ఎవరేమనుకున్నా సరే. చాలామంది నాకు ఈ మధ్య ఖర్చులు తగ్గించండి, ఖర్చులు అంటే మనం తినడానికే సంపాదించుకునేది కదా, తినాలి కడుపు నిండాను. సంపాదించేది దేనికి? కడుపు నిండా తినాలి, హెల్తీగా ఉండాలి. సో నేనైతే అంతే, నాకు ఇష్టమైంది నేను తింటాను, ఖర్చు పెట్టుకొని చక్కగా తింటా, దాంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. సో మనకి ఎక్స్ట్రా సాంబార్ కూడా ఇచ్చాడు. అక్కడైతే శుభ్రంగా ఒక ఇడ్లీ తిని సాంబారు సాంబార్ అని అడుగుతా, ఇక్కడ మళ్ళీ మళ్ళీ అడగకుండా ఎక్స్ట్రా సాంబార్ కూడా ఇచ్చాడు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఉడిపిలో ట్రై చేయండి. వెజ్ టిఫిన్స్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకా ఉల్లి దోశ అవి కూడా ఉంటాయి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఉడిపి హోటల్లో. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. అక్కడ తిన్నాను, అక్కడికి వెళ్ళి తిన్నా, అక్కడ ఇదే సాంబార్ ఇడ్లీ ఇంకా దోశ తిన్నాను. టేస్ట్ బాగుంటుంది. అంటే ప్రైస్ మిగతా హోటల్స్లో పోలిస్తే ఇక్కడ ఉడిపి హోటల్లో కొంచెం తక్కువ ప్రైజే ఉంటాయి నాకు తెలిసి. నేను వేరే హోటల్స్లో చూసిన ప్రైస్ కంటే ఇక్కడ తక్కువనే అనిపించింది నాకు. సో నా టిఫిన్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so so much for watching అండి.